శారదను చంపాలని చూసింది అపూర్వ అన్న నిజం తెలుసుకున్న తర్వాత గగన్ ఉగ్ర రూపంతో అపూర్వను చంపడం కోసం అని చెప్పి గన్ తీసుకొని వస్తూ ఉంటాడు. కార్ దిగి గగన్ లోపలికి వస్తూ ఉంటే అపూర్వ భయంతో పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక అలా పరుగులు తీస్తూ గదిలోకి వెళ్ళి అపూర్వ డోర్ క్లోజ్ చేసుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ సీరియస్గా లోపలికి వచ్చి ఒక్కసారిగా తన కాలితో ఆ డోర్ని తంతాడు. గగన్ని చూడగానే అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. అలా గన్ తీసుకొని గగన్ దగ్గరికి వస్తూ ఉంటే, చూడు నాకేమైనా జరిగిందంటే అప్పుడు మా బావ నిన్ను ఊరికే వదిలిపెట్టడు అని చెప్పి మర్యాదగా వెళ్ళిపో అని అంటూ ఉంటే గోరింటాకు సుజాత, ఇదిగో అబ్బాయి మా అమ్మాయిని ఏమీ చేయకు వెళ్ళిపో అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. ఇకప్పుడు గగన్, ఇన్ని రోజులు నువ్వు ఎంతోమంది ప్రాణాలను తీసావు, ఎంతోమందిని పొట్టను పెట్టుకున్నావు, ఇప్పుడు చావు భయం ఎలా ఉంటుందో నీకు నేను చూపిస్తాను అని చెప్పి గగన్ అపూర్వ బెడ్ వైపు వెళ్ళి నిలబడటంతో అప్పుడు గగన్ ఆ బెడ్ మీద పడి డొల్లుకుంటూ అపూర్వ దగ్గరకు వెళ్ళి, ఈరోజు నిన్ను నా నుండి ఎవరూ కూడా కాపాడలేరు, మా అమ్మకు నువ్వు ఎన్నో అవమానాలు చేశావు, చివరకు మా అమ్మ ప్రాణాలని తీయాలని చూస్తావా అంటూ గగన్ అపూర్వ గొంతు పట్టుకుంటాడు. వదులు వదులు అని చెప్పి అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఈరోజు నిన్ను నా నుండి ఎవరూ కూడా కాపాడలేరు, నీ చావు నా చేతుల్లోనే ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా మొత్తానికి గగన్ అయితే అపూర్వకు చుక్కలు చూపిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.